Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఏదైతే క్రాంతి దత్ ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీస్ దగ్గర ఫండింగ్ తీసుకుని వాళ్ళని మోసం చేశారన్నట్టు న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతుంది కదా. ఇంకోటి ఏంటంటే అదే క్రాంతి దత్ అనే వ్యక్తి ఈరోజు అరెస్ట్ అవ్వడం జరిగింది. అసలు యాక్చువల్లీ ఆ సీక్వెన్స్ అసలు ఏం చేస్తారు, ఎందుకు వాళ్ళని ఏ రకంగా ఫండింగ్ తీసుకున్నారు సెలబ్రిటీస్ దగ్గర?
ఇతని అటెంప్ట్ నిజంగా బాగానే ఉంది, కానీ దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. బేసికల్లీ వీడు సక్రమంగా వెళ్తే ఈ రోజు మనం మాట్లాడుకునే 5 మంది బిజినెస్ సెలబ్రిటీస్లో ఇతను ఒకడు ఉండేవాడు.
ఓకే.
సీరియస్లీ యాక్చువల్లీ వైజాగ్లో అప్పుడెప్పుడో 2018-16 ఆ టైంలో పింక్ థాన్ పెట్టాడు. ఇప్పుడు ఈ మారథాన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పింక్ మారథాన్స్, ఇవి నేషనల్ వైజ్గా చాలామంది సెలబ్రిటీస్ కూడా అట్రాక్ట్ అవుతారు.
రిలయన్స్ పెడతారు, జియోలు పెడతారు, మ్యారథాన్స్ ఉంటాయి.
ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ గురించో, లేకపోతే ఉమెన్కి వచ్చే క్యాన్సర్ గురించో, ఇంకా దేనికైనా గురించో అవగాహన కల్పించే వాక్స్ చేస్తూ ఉంటారు. బాగుంటాయి. పింక్ రిబ్బన్ వాక్ అని ఇలాంటివి చాలా చూసాం మనం. ఇక్కడ కూడా అవుతాయి, నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో చాలా రేర్గా అవుతాయి. ఎందుకు అందరూ చేయరు అంటే దీనికి ఎవడో ఒక డొనేషనే ఇవ్వాలి, ఫండ్ ఇవ్వాలి, లేకపోతే అవ్వదు. సెలబ్రిటీస్ వచ్చినప్పటికీ why because అంతమంది వచ్చి ఆ రోడ్డు మీద నడిచి అందరికి అవగాహన కల్పించాలంటే ఆ కార్యక్రమం నిర్వహించడానికి కూడా ఎంతో కొంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు పెట్టాలంటే ఎవరో ఒక సంస్థ డొనేషన్ ఇవ్వాలి తప్పితే ఇంకేం ఉండదు అవగాహన కల్పించడానికి. బేసికలీ పెద్ద పెద్ద కంపెనీస్ అప్పుడప్పుడు ఇలాంటివి నిర్వహిస్తూ ఉంటారు. ఒక చారిటీ టైప్ ఆఫ్ ఈవెంట్ ఇది సింపుల్గా చెప్పాలి అంటే. అవగాహన కల్పించడం, అవేర్నెస్ ముఖ్యంగా. ఇప్పుడు ఎయిడ్స్ గురించి అవేర్నెస్ ఇచ్చినట్టు, క్యాన్సర్ గురించి అవేర్నెస్ ఇచ్చినట్టు, బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవేర్నెస్ ఇచ్చినట్టు, different different kind of things. అయితే ఇలాంటి మంచి పనులకి ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీస్ని ఎంచుకుంటారు అప్పుడప్పుడు. అలా సెలబ్రిటీస్ వస్తారు. సెలబ్రిటీస్ డైరెక్ట్గా రావాలి అంటే వాళ్ళకి చిల్లర ఇవ్వాలి.
ఎస్.
ఇన్ కేస్ అప్పుడప్పుడు కొంతమంది వాలంటరీగా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కన్విన్స్ అయితే నువ్వు ఖచ్చితంగా ఎవరినైనా ముందు నడిపాలంటే చిల్లర ఇచ్చుకోవాలి. మరి సెలబ్రిటీని పిలవకుండా సెలబ్రిటీలు రావాలి కానీ నువ్వు చిల్లర ఇవ్వకూడదు. ఏం చేయాలి? ఆ సెలబ్రిటీస్కి పరిచయం ఉన్న వాళ్ళతో పరిచయం పెంచుకోవాలి. తను వాళ్ళు పిలిస్తే వీళ్ళందరూ వస్తారు అనే క్యాండిడేట్స్ కొంతమంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన సుబ్బరామిరెడ్డి గారి పిల్లలే కానివ్వండి, పింకిరెడ్డి కానివ్వండి, మన శిల్పారెడ్డి గారే కానివ్వండి, లేకపోతే శ్రీదేవి జాస్తి గారు, వైబ్రెంట్ లివింగ్ శ్రీదేవి జాస్తి, ఆవిడ పేరేదో ఉండి మర్చిపోయాను నేను.
వీళ్ళు కానీ కొంతమంది ఉంటారు. అంతెందుకు మీ యూట్యూబర్ నిఖిల్ అందరితో తిరుగుతూ ఉంటారు కూడా.
అవును.
అంటే ఇట్లా ఒక ఫేస్ మనకు కొత్త, సినిమాల్లో ఎక్కడ కనబడదు, కాకపోతే తనతో ఎప్పుడు సెలబ్రిటీస్ తిరుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు. అలా శిల్పారెడ్డి గారితో ఏం చేశాడు, సస్టైనబుల్ లివింగ్, సస్టైనబుల్ కార్ట్ అని ఒక ఆర్గానిక్ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటి, సెలబ్రిటీస్ అందరికీ ఇప్పుడు ఆర్గానిక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో అలా పైగా పలానా మనిషి చేసిందంటే ఆవిడని నమ్మే సెలబ్రిటీస్ అందరు కూడా అక్కడే కొంటారు బేసికలీ. ఇలాంటివి అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనలో ఒకడు ఫ్యాషన్ డిజైనర్ అయ్యాడు అంటే మనకు సంబంధించిన వాళ్ళందరూ మన దగ్గరే తీసుకుంటారు, ఇంకొకటి దగ్గర ఎందుకు కొనాలి, అదేదో మనోళ్ళే కొంటారు కదా. అలా అంటే అవే కాస్ట్లు ఇంకొకరిని ఎందుకు బాగుపరచాలి, మనోడు బాగుపడతాడు కదా అనే ఇదిలో ఉంటారు ఈ సెలబ్రిటీస్ కానీ సోషలైట్స్ కానీ ఫేమస్ పర్సనాలిటీస్ అన్నీ కూడా. మనకి ఇన్ని బొటిక్స్ ఉన్నాయి, అంటే మీ ఛానల్ చుట్టుపక్కల కూడా 4-5 బొటిక్లు ఉన్నాయి.
అవును.
ఎక్కడెక్కడి నుంచో మహామహులు వస్తారు ఇక్కడ చీరలు కొనడానికి, గాజులు కొనడానికి. అంటే నెలకి ఇద్దరు ముగ్గురు అలాంటి వాళ్ళు వస్తే చాలు వీళ్ళకి వర్కౌట్ అయిపోతుంది. వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తారంటే అది మనోళ్ళు అని బిజినెస్ పెట్టుకున్నారు. ఇప్పుడు నేను చీర కొనాలి అంటే నువ్వే పెట్టుకున్నావు ఒక నిహాల్ శారీస్ అని, నేను మీ దగ్గరికే వస్తా. ఇప్పుడు అదే చీర నేను ఏ ఆర్ఎస్ బ్రదర్స్లో కొన్నా అదే 10,000, ఇంకో పెద్ద బొటిక్లో కొన్నా అదే 10,000. నా వెడ్డింగ్ కలెక్షన్ అక్కడికి వెళ్ళి కోటి రూపాయలు ఎవడికో ఎందుకు ఇవ్వాలి నేను? అదే కోటి రూపాయలు నీకు ఇస్తే నువ్వు బాగుపడతావు కదా.
అవును. నేను బాగుపడతా.
మనకు win win situation, referral business type. రేపు నా దగ్గర ఏమన్నా నీకు కావాల్సిందో నేను నీకు సప్లై చేయాల్సి ఉంటుంది. ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. సో శిల్పారెడ్డి గారితో ఆయన ఎలా కన్విన్స్ చేశాడో, ఈవిడ ఎలా కన్విన్స్ అయిందో నాకు తెలియదు, బట్ వెరీ టాలెంటెడ్, చాలా బాగా కన్విన్స్ చేశాడు. ఎందుకంటే అంతకుముందు తను చేసిన కార్యక్రమాలు అలా ఉన్నాయి. అట్లా అట్లా అంతంత మంచి మంచి షోస్ చేసినప్పుడు ఆబ్వియస్లీ మిగతా వాళ్ళకి ఒక పాజిటివ్ ఒపీనియనే వస్తుంది. ఆ పాజిటివ్ ఒపీనియన్తో ఒక వ్యాపారం స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఇంత పెట్టుబడి పెడతాను, నువ్వు ఇంత పెట్టుబడి పెట్టు. తను తృతీయ జ్యువెలర్స్ ఓనర్ అని చెప్పేసి కూడా వీళ్ళందరికీ పరిచయం అయ్యాడు. అసలు ఆ జ్యువెలరీ ఉందో లేదో అప్పుడు ఎవరికి తెలియదు. తర్వాత ఆ జ్యువెలరీ పెట్టుకునే స్తోమతకు కూడా ఈయన వచ్చాడు. యాక్చువల్గా ఎంత జ్యువెలరీ షాప్ పెట్టండి, రేపు ఒక 10 కోట్లు 6 కోట్లు ఉంటే చాలు, అట్లీస్ట్ పెట్టొచ్చు.
అవును. బేసిక్.
తర్వాత ఇంకా వచ్చే వాళ్ళు కొనుగోలుదారుని బట్టి, ఆర్డర్స్ని బట్టి వాడి వ్యాపారం విస్తరించుకోవచ్చు. సో ఇట్లా శిల్పారెడ్డి గారిని కన్విన్స్ చేస్తే సస్టైనబుల్ కార్ట్ అనేసి ఈ మన ఉప్పులు పప్పులు అన్నీ కూడా ఆర్గానిక్ ఉప్పు, ఆర్గానిక్ పప్పు, ఆర్గానిక్ దొండకాయ, ఆర్గానిక్ బెండకాయ, ఇవన్నీ వీళ్ళు ఏం చేస్తారు, చాలా రిచ్ స్టోర్స్ మా ఇప్పుడు మన సిటీలో కూడా ఉన్నాయి, మంచి మంచి స్టోర్స్ ఉన్నాయి. నేను రెగ్యులర్గా ఇక్కడికి వెళ్తా, కృష్ణ బ్యాక్ టు the రూట్స్కి వెళ్తా. ఏది మన జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది, హెరిటేజ్ పక్కన.
అక్కడ బాగుంటాయి. అండ్ నెక్స్ట్ మళ్ళీ శ్రీదేవి జాస్తి గారి వైబ్రెంట్ లివింగ్. వీళ్ళ దగ్గర ఒక్కసారి నువ్వు ఆ కార్ట్కి వెళ్ళావంటే ఎవ్రీ వారానికి ఒకసారి వీళ్ళ దగ్గర కూరగాయలు వస్తాయి. మనకు వాట్సాప్ మెసేజ్లు చేస్తారు, చూసి వాట్సాప్లోనే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, లేదా స్టోర్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్స్ వాళ్ళ ఫామ్ నుంచి వచ్చేవి, ప్యూర్ ఆర్గానిక్, మనం హ్యాపీగా తినొచ్చు కళ్ళు మూసుకొని అనేది ట్రస్ట్, నమ్మకం అంతే వాళ్ళపైన. ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఆర్గానిక్ ఫార్మింగ్ వాళ్ళు, యూట్యూబ్లలో ఇన్స్టాల్లో కూడా ఫుల్ ఫేమస్.
అవును.
ఆవిడ చేత పెట్టించారు పార్ట్నర్షిప్లో. శిల్పారెడ్డి గారిని చూసి ఆబ్వియస్లీ వస్తారు, మన మంచులక్ష్మి గారు వస్తారు, కీర్తి సురేష్ గారు వస్తారు, అందరూ వస్తారు. శిల్పారెడ్డి ఎవరు అంటే మన సామ్రాట్ వాళ్ళ sister. She a wonderful woman. ఎట్లా చెప్పాలి అంటే నాకు ఇది చాలా ఇష్టం అబ్బా. ఫ్యాషన్ రంగంలో కానీ ప్రతి దాంట్లో కూడా తన వే ఆఫ్ థింకింగ్ వేరు, అందరికీ ఒక టైప్ ఆఫ్ మంచి ఫ్రెండ్. ఈవెన్నీతో పార్ట్నర్షిప్ చేసిన తర్వాత వీడికి సెలబ్రిటీస్తో కూడా పరిచయాలు అయ్యాయి. ఆబ్వియస్ పరిచయం చేస్తా కదా, ఇప్పుడు నేను పెట్టా కార్ట్ నీతో, అందరినీ పరిచయం చేసే నా friend friend friend, my partner my partner, అలా పెంచుకొని ఏం చేశాడు, మళ్ళీ ఈ సెలబ్రిటీలతో క్లోజ్గా దిగిన ఫోటోలని ఇంకొకడికి చూపించి, నేను ఇప్పుడు వేరే ఛానల్లో చూపించి, చూసావా మంచు లక్ష్మి గారు నేను ఊ అంటే ఊ, ఆ అంటే ఆ.
అవును.
ఇది మేము యాక్చువల్గా ఒక ప్లాన్ వేసుకున్నాం అబ్బా. మొన్న నేను మంచు లక్ష్మి గారు, కీర్తి సురేష్ గారు, ఇట్లా 10 మంది హీరోల పేర్లు చెప్పేస్తాడు. చెప్పగానే మంచి ప్లాన్ వేసుకున్నాము, వర్కౌట్ అవుద్దో లేదో తెలియదు కానీ ఇంత పెట్టుబడి పెడితే ఇట్లా ఇట్లా ఉంటుంది అట్లా, కానీ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ సెలబ్రిటీస్ కదా, వాళ్ళు ఇన్వెస్ట్ చేయకపోయినా వాళ్ళ ఫేసెస్ చూసి మనకి బ్రాండింగ్ అయిపోతుంది, ఇలా చెప్తారు. ఇప్పుడు ఆ తర్వాత ఏమైద్ది, ఆ వచ్చేవాడు పర్లేదు నేను ఇన్వెస్ట్ చేస్తా అంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఏ శిల్పారెడ్డికి నువ్వు పట్టుకుంటే నీకు వీళ్ళందరూ పరిచయం అవుతారని నీకుందో, నిన్ను పట్టుకుంటే వాళ్ళందరూ పరిచయం అవుతుంది అని చెప్పి వాళ్ళకి కూడా ఉంటది. ఆ విషయం నీకు తెలుసు. అలా ఉండేలాగా పోర్ట్రే చేయడం, పోర్ట్రే చేసి వాళ్ళ దగ్గర నుంచి చిల్లర లాగడం. మళ్ళీ ఇంకో బిజినెస్ పెడదామని ఇంకొకటి, ఇంకో బిజినెస్ పెడదాం, అది చేద్దాం ఇది చేద్దాం, ఒక మంచి బొటిక్ పెట్టాలనుకుంటున్నాను, నాకు కొత్త థాట్ ఉంది, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14లో మా ఫ్రెండ్ పెద్ద బంగ్లా ఖాళీ అయిపోయింది, దాన్ని ఇలా చేస్తే బాగుంటుంది, కెఫే చేయొచ్చా అది చేయొచ్చా, వచ్చేస్తే ఈ పెట్టుబడులు పెద్ద విషయం కాదు. ఇప్పుడు బిజినెస్ చేయాలని ఉంది, ఏం చేయాలో అర్థం కాదు, ఏడు ఇన్వెస్ట్ చేయాలో తెలియదు, మనకంటూ డబ్బులు ఉన్నాయి కానీ నమ్మకమైన వాళ్ళు ఎవరు తగలట్లా, వీడు దొరికాడు, పైగా వీడి చుట్టూ సెలబ్రిటీలు ఉన్నారు, హ్యాపీగా ఇన్వెస్ట్ చేస్తారు వాళ్ళు కూడా.
అంటే విజ్ఞాన్ గారు ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా అక్కడ ప్రొడక్ట్ ఏం లేదు, కాకపోతే ఏదో ఉందని సృష్టించి ఫండింగ్ తీసుకున్నాడు స్టార్టింగ్.
ఫస్ట్ స్టార్టింగ్ లో. అంటే ఇంప్లిమెంటేషన్ లో కూడా కొన్ని ఉంటాయి, ఆ ఇంప్లిమెంటేషన్ మన సస్టైనబుల్ కార్ట్ చూపిస్తాడు కదా ఆల్రెడీ.
ఓకే.
ఇంప్లిమెంటేషన్ కొన్ని ఉన్నాయి. తృతీయ జ్యువెలర్స్ అప్పుడు ఉందో లేదో తెలియదు అని చెప్పినాడు, తర్వాత ఇదిగో ఇదే నా జ్యువెలరీ అని చూపిస్తాడు, తర్వాత ఇంకోటి నెక్స్ట్ షట్టర్ చూపించేస్తాడు వచ్చి. అసలు ఎట్లా ఇప్పుడు నేనే ఉన్నామ్మా, నీకు ఈ మోసాలు ఎలా జరుగుతాయో చెప్తున్నా నేను.
ఈ బిల్డింగ్ ఖాళీగా ఉంది, ఫర్ లీజ్ అని బోర్డు ఉంటుంది పెద్దది. అక్కడికి వచ్చేవాడు ఎవడు ఉంటాడు చెప్పు? హై ప్రొఫైల్ పీపులే ఉంటారుగా, అవునా? నేను కార్ వేసుకొని అక్కడికి వెళ్ళి బెంచ్లో దిగేసి ఇట్టా ఇట్టా చూసి ఇందులో ఏం పెడితే బాగుంటుంది, మేము కార్ షోరూమ్ అనుకుంటున్నాం అని చెప్పి తిరుగుతూ ఉంటాం. అబ్బా ఇంత మంచోడు వచ్చాడు నా దగ్గరకు అనుకుంటావు, కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇస్తావు, చెప్పిందల్లా వింటావు. ఆడు ఫోటోలు చూపిస్తాడు అప్పుడు, ఇగో నా దగ్గర వీళ్ళు ఉన్నారు, వీళ్ళు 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 అని. ఆ ఓనర్ని కూడా కన్విన్స్ చేస్తాడు అది ఇచ్చుకునేలాగా, ఓకేనా? ఇప్పుడు రెండో విజిట్ సెలబ్రిటీతో వస్తాడు వాడు. ఇక ఓనర్ అబ్బా ఈడు ఎంత తోపో అనుకుంటాడు. ఇదేనండి మంది, ఇక్కడ ర్యాక్స్ వస్తాయి, ఇక్కడ లైట్స్ వస్తాయి, ఇక్కడ అది వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది అని చెప్పి ఫ్లోర్ ప్లానింగ్ వేసుకొని వెళ్తాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఫోటోలు అవి ఇవన్నీ చూపించుకొని ఇంకో బక్రా దగ్గర డబ్బులు తీసేసుకుంటాడు. ఆ బక్రా డబ్బులు తీసుకొని చేయొచ్చు కూడా ఇంప్లిమెంటేషన్. ఇప్పుడు అదేంటి 10 కోట్లు అయింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా, 20 కోట్లు చెప్తాడు. 5 కోట్లు అయిందనుకో 10 కోట్లు చెప్తాడు. అలా పెట్టి చేసేసి ఏదో మసిపూసి మారేడుకో విషయం తెలుసుకుంది. ఏంటి వీడు ఊ అంటే అందరిని పరిచయం చేస్తున్నాడు, ఏదేదో అంటున్నాడు అని చెప్పేసి శిల్పారెడ్డి నేను మోసపోయానని గ్రహించి బయటకు వచ్చేసింది. తర్వాత పరిణీతి చోప్రాని మోసం చేశాడు. అయ్యో ఒకరు కాదు ఇద్దరు కాదు, శ్రీజారెడ్డి అనే ఆవిడ వచ్చి కంప్లైంట్ ఇస్తే తప్ప వీడి గురించి ఎవరికీ తెలియదు.
ఈవెన్ సమంత గారి పేరు కూడా ప్రస్తావన వచ్చింది.
అంటే ఇక వీళ్ళ ఫ్రెండ్స్ కదా అందరికీ.
ఓకే.
ఇప్పుడు మంచు లక్ష్మి గారు, కీర్తి సురేష్, సమంత వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళ పేర్లు చెప్పి మోసం చేశాడు. వాళ్ళని మోసం చేసినా చేయకపోయినా ఇప్పుడు మంచు లక్ష్మి గారు ఉన్నారు, నిజంగా కరిగిపోతుంది నువ్వు ఇంత పెద్ద బిజినెస్ పెడితే. అట్లా అప్పట్లో ఆవిడతో జూనియర్ కుప్పన్న అని ఒకటి పెట్టించారు బజ్గచ్చులు, ఎవరు పెట్టించారో నాకు తెలియదు ఆ ఫ్రాంచైజీ. సరే what ever, వీళ్ళు కరిగిపోతారు ఊరికే. వీళ్ళు వెళ్ళేసి ఏంటి ఇలాంటివన్నీ చెప్పి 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 వాళ్ళ మైండ్ అంతా ఇచ్చేసి వాళ్ళ చేత బిజినెస్ పెట్టిన చెక్ రాసుకున్నాడంటే అంతే, అమ్మాయి పని అయిపోయింది అంతే. అలా ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఎప్పటి నుంచో మోసాలు చేస్తా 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 ఉంటే రీసెంట్ డేస్లో కొంతమంది కంప్లైంట్స్ ఇవ్వడంతో అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఇది
ఓవరాల్‌గా కేవలం ఏదైతే సెలబ్రిటీస్‌ని చూపించి వేరే వాళ్ళ దగ్గర ఫండింగ్ తీసుకున్నాడు.
ఇంత తెలివైన వాడు ఎంత చదువుకొని ఉండాలి? వీడు 10th కూడా పాస్ అవ్వాలి.
అబ్బా!
ఇది ఫైనల్ కన్క్లూజన్ అంటే
అయ్యో! బీటెక్‌లు చేసి ఎంఎల్ అయిన ఎగ్జామ్‌లు రాసి.
అంత అయ్యో హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ని ఎలా మోటివేట్ చేశాడో తెలీదు.
ఆ!
Seriously all are highly educated people.
Okay.
ఏ విధంగా ట్రాప్ చేశాడో తెలియదు, వాళ్ళని ఎలా కన్విన్స్ చేశాడో తెలియదు, వాళ్ళు ఎలా కన్విన్స్ అయ్యారో అవుతారు కన్విన్స్. ఇప్పుడు నేను అవుతా కన్విన్స్.
హ్మ్.
ఏంటి ఆర్గానిక్, ఇప్పుడు నువ్వు బండలా ఉన్నావు, నువ్వు తగ్గుతావు, నేను ఇలా చేస్తాను, నిజంగా మా చెల్లి తగ్గింది అక్క తగ్గిందని నువ్వు నలుగురిని చూపిస్తే వెళ్ళి అవి కొనం, నేను అలా బొళ్ళు కొన్నాలే కానీ ఇప్పటిదాకా తగ్గింది లే సచ్చింది లే.
హ్మ్. హ్మ్. <chuckles>
సరే ఈ విషయం పక్కన పెడితే ఉంటాయి ఇట్లాంటి మోసాలు ఉంటాయి.
ఓకే.
అంటే మనం ఏంటి ఓ ప్రోడక్ట్ కొనడానికి మోసపోతాం, కానీ వీళ్ళు బిజినెస్లు పెట్టడానికి మోసపోయిన వాళ్ళు.
హ్మ్.
అలా
ఓకే.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.